మేమే చెప్పుకుంటున్నాం బ్లాక్ బస్టర్ మూవీ అని.
సరే ఓకే, సినిమా హిట్ అండి, ఓకేనా?
ఎందుకు బాగాలేదా? నువ్వు ఎందుకు నెగిటివ్ టాక్ ఇస్తున్నావు మూవీకి?
చెప్తా, సినిమా హిట్ ఓకేనా?
సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అని చెప్పు మీడియాకి.
Cinema blockbuster hit.
బలవంతం కాదు బ్రో మూవీ అదే. నేను ప్రభాస్ ఫ్యాన్, నేను Vijay Deverakonda ఫ్యాన్ కాదు. సినిమా సూపర్ ఉంది. 100 మంది పాజిటివ్ టాక్ చెప్తే ఈయన నెగిటివ్ టాక్ చెప్తున్నాడు, అంటే ఈయన కావాలని చెప్తున్నాడు. అర్థమైందా? ఇగో సత్యదేవ్ అనే క్యారెక్టర్ ఎలా ఉంటుంది సినిమాకి వెళ్ళి చూడు. మన అన్నుండ వెంకీ అన్న క్యారెక్టర్ చూస్తే బాహుబలిలో ప్రభాస్ ఉంటాడు కదా, వైట్ షర్ట్ వేసుకొని బ్లడ్ వేసుకొని ఆ లెవెల్లో ఉంటాడు. నువ్వు రా అన్న, ఇంకోసారి ఇలాంటి మూవీకి చెప్పావనుకో మాత్రం బాగోదు, ముందుగా చెప్తాను. నెగిటివ్ టాక్ చెప్పకు. 200 కోట్లు పెట్టి మూవీ చేసిన నాగవంశీ.
నేను ఒక్కనే కాదు, చాలా మంది చెప్పారు, కావాలంటే అడుగు చూడు, అడుగు చూడయ్యా.
ఎవరు చెప్పలే, నువ్వే చెప్పావు, నేను చూస్తూనే ఉన్నా. అందరూ గుడ్ న్యూస్ చెప్తున్నారు, నెగిటివ్ మీడియా మీకు నెగిటివ్ చెప్పారా? మార్చేయడం కాదు, మూవీ నేను చూశాను, నచ్చింది, ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నాను.
నీకు నచ్చింది, మరి అందరికి నీకు నచ్చడం లేదు కదా.
ఎందుకు నచ్చదు బ్రో? ఎందుకు నచ్చదు?
అరే అందరూ,
అసలు భాగ్యశ్రీ మేడం గ్లామర్ ఎలా ఉంది? నీ గులాబ్ జామున్ గలంత అయిపోయి ఉంటుంది లోపల చూస్తే, అర్థమైందా?
నేను అది చెప్పట్లా, అందరూ నీలాగే చెప్పట్లేదు.
ఏ క్యారెక్టర్ బాగాలేదు నువ్వు చెప్పు. స్టోరీ ఏ క్యారెక్టర్ బాగాలేదని?
అరే స్టోరీయే నాకు నచ్చలేదయ్యా.
స్టోరీ ఎందుకు నచ్చదు? నీకు ఎందుకు నచ్చిద్ది?
ఇప్పుడు నీకు నచ్చి ఉండొచ్చు, నాకు నచ్చలేదు.
నీకు బుర్ర లేదు అందుకే నచ్చట్లే.
సరే ఓకే, అలాగే అనుకో.
బుర్రన్నోడికి నచ్చింది మూవీ, అర్థమైందా?
వాళ్ళే చెప్తున్నారు కదా, చాలామంది బాగాలేదు అన్నారు.
Vijay Deverakonda ఫ్యాన్స్ చూశారనుకో నీకు పగిలిపోయింది. అన్న దమ్ముల బౌండింగ్ అయితే అదిరిపోయింది బ్రో. ఆ ఫైట్ సీక్వెన్స్ అయితే మెంటల్ ఎక్కిచ్చేసాడు. ఆ రొమాన్స్ సీన్స్ కూడా బాగా తీశాడు. ఇంకా రొమాన్స్ చెప్పేది కదా అర్జున్ రెడ్డి.